చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ యూత్ చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ఈరోజు థీమ్ ఏంటి అందరూ చెప్పండి. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక నినాదంతో మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఒక నినాదం తీసుకొచ్చారు. సో స్కూల్ ఏజ్ నుంచి కూడా డ్రగ్స్ ని ఎరాడికేట్ చేయాలి అంటే పిల్లలు చాలా అవేర్నెస్ తోటి ఉండాలి, ఎడ్యుకేట్ అవ్వాలి అండ్ సొసైటీ నుంచి డ్రగ్స్ ని ఎలిమినేట్ చేయాలి.
ఉండమ్మా, నువ్వు నాకు ఇది అడ్డొస్తావు, అది అడ్డొస్తుంది, నేను ఎలా సర్దుకోవాలి చెప్పు.
సో ఈ గురుతర బాధ్యత విద్యార్థుల మీద ఉంది. సో దానికోసం అని చెప్పి ఈగల్ క్లబ్స్ కూడా ఫామ్ చేసాం. మీకు ఈగల్ ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణం ఏంటో తెలుసు కదా మీ అందరికీ కూడా. అది ఈగల్ కిందన ఉన్న ఒక చిన్న ఒక స్నేక్ ని కూడా ఎంతో హైట్ నుంచి అది చూసి పసిగట్టి అది పట్టుకోగలుగుతుంది. సో మనం కూడా ఏంటంటే సమాజంలో ఎక్కడ కూడా డ్రగ్స్ వినియోగించినా as a citizen of the A P or citizen of the India మనం కూడా అది మెసేజ్ హెల్ప్ లైన్ ఉంది నైన్టీన్ సెవెంటీ టూ, దానికి తెలియజేసి ఆ డ్రగ్స్ అనే ఒక మహమ్మారిని, ఆ విషయాన్ని మన సమాజం నుంచి తొలగించాలి. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే నషాముక్త్ భారత్ అభియాన్లో భాగంగా మన జిల్లాలో కూడా పార్వతీపురంలో ఎక్కడ కూడా గంజాయి సాగు లేదు. బట్ మన అత్యంత పటిష్టంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు డ్రోన్ టెక్నాలజీని వినియోగిస్తున్నాం, చెక్ పోస్టులను వినియోగిస్తున్నాం, సీసీ కెమెరాలను వినియోగించి చాలా ఎక్కువగా నిఘా కూడా పెట్టడం జరిగింది. గత ఏడాది ఇంచుమించుగా ఒక ఇరవై రెండు కేసులు పద్దెనిమిది వందల డెబ్బై మూడు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఒక ఇరవై రెండు వెహికల్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో సోర్స్ ని కూడా మనం పట్టుకొని ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ కూడా పెడుతున్నాం. ఇంకొక బ్యాడ్ థింగ్ ఏంటంటే సమాజంలో నాటు సారా కూడా ఉంటుంది, ఐడి లిక్కర్ కూడా. సో దానికి కూడా నవోదయం టూ పాయింట్ ఓ అనే ఒక స్కీమ్ కూడా తీసుకొని రావడం జరిగింది. సో గంజాయి అలాగే నాటు సారా రహిత గ్రామాలుగా మన గ్రామాలన్నింటినీ తీర్చిదిద్దాలి. దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలి. ఇదేదో ఒక్కరోజు కార్యక్రమం కాదు, దీంట్లో ప్రతి పౌరుడు కూడా నిరంతరం విజిలెంట్ గా ఉంటూ సమాజ శ్రేయస్సు కోసం దోహదం చేయాలని అందరిని ఆకాంక్షిస్తూ జై హింద్. Thank you.